కాశీ నుంచి స్వామీజీ వచ్చారు, మీ అనారోగ్య సమస్యలను తీర్చేస్తారని ఒంటరిగా ఉంటున్న ఓ మహిళను నమ్మించి తీసుకెళ్లిన వ్యక్తి ఆమెను దారుణంగా హతమార్చి ఆ బంగారు ఆభరణాలతో పరారయ్యాడు. హతురాలు ధర్మవరం ఒకటో సిఐ నాగేంద్ర ప్రసాద్ గారి తల్లి స్వర్ణకుమారి కావడం గమనార్హం. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం మేడికుర్తికి చెందిన స్వర్ణకుమారి మదనపల్లిలో ఒంటరిగా నివాసం ఉంటున్నారు. మేడికుర్తికి చెందిన వెంకటేష్ కుటుంబం కూడా స్వర్ణకుమారి ఇంటికి సమీపంలోనే నివసిస్తూ ఆమెకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వెంకటేష్ స్వర్ణకుమారి బంగారు ఆభరణాలపై కన్నేశాడు. కాశీ నుంచి స్వామీజీ వచ్చారు, ఆయన మంత్రంతో మీ అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని స్వర్ణకుమారిని నమ్మించాడు. గత నెల ఇరవై ఎనిమిదిన ఆమె పట్టణంలోని నీరుగట్టువారి పల్లెలో ఉన్న అనిల్ ఇంటికి తీసుకెళ్లాడు. తీర్థంలో నిద్ర మాత్రలు కలిపి తాగించాడు. ఆమె స్పృహ కోల్పోగానే తలపై సుత్తితో మోది చంపేశాడు. ఆమె ఒంటిపై ఉన్న ఆభరణాలు తీసుకుని ఓ ప్రైవేట్ బ్యాంకులో ఉన్న నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు పాయింట్ మూడు లక్షలకు తాకట్టు పెట్టాడు. తర్వాత అనిల్ సాయంతో మా మృతదేహాన్ని అయోధ్యనగర్ శ్మశాన వాటికకు తీసుకెళ్లి పూడ్చిపెట్టాడు. గత నెల ముప్పైన బెంగళూరుకు పారిపోయాడు. తల్లి కనిపించడం లేదనే సమాచారంతో సీఐ నాగేంద్ర ప్రసాద్ మదనపల్లికి వచ్చి గ్రామీణ ఠాణాలో ఫిర్యాదు చేశాడు. వెంకటేష్పై అనుమానంతో ఆరా తీసి బెంగళూరులో అదుపులోకి తీసుకుని మదనపల్లికి తీసుకొచ్చాడు. అతని మృతదేహాన్ని పాతిపెట్టిన ప్రాంతాన్ని చూపించడంతో పోలీసులు వెలికి వెలికి తీసి శవపరీక్షలు నిర్వహించారు. మరో నిందితుడు అనిల్ పరారీలో ఉన్నాడు. అతని తల్లి రమాదేవి హస్తం ఉందన్న అనుమానంతో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. అందుకే నమ్మోళ్ళ నమ్మి ఎవరిని నమ్మొద్దు ఈ కాలం. ఎవరిని దగ్గర రానియొద్దు, ఎవరిని నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండండి.